జీ రామ్జీ బిల్లుకి గ్రీన్ సిగ్నల్ చేశారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. వచ్చేడాది ఏప్రిల్ 1 నుంచి దీన్ని అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన వికసిత్ భారత్ రోజ్గార్ ఆజీవికా మిషన్ గ్రామీణ బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపారు. రాష్ట్రపతి ఆమోద ముద్రతో వీబీజీ రామ్జీ బిల్లు చట్టరూపం దాల్చింది. ఈ బిల్లు విషయంలో ఓవైపు విపక్షాలు పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తుండగానే మరోవైపు రాష్ట్రపతి ఈ బిల్లుకు పచ్చజెండా ఊపారు. కాగా జీ రామ్జీ బిల్లును పార్లమెంట్ శీతాకాల సమావేశంలో భాగంగా డిసెంబర్ 18వ తేదీన ఆమోదం తెలిపారు. ఈ పథకానికి గాంధీ పేరును తొలగించడంపై ప్రతిపక్షాలు నిరసన తెలపగా ఆందోళనల మధ్యనే ప్రభుత్వం ఈ బిల్లును సబ్పాస్ చేసింది. ఇక పార్లమెంట్ ఉభయ సభలు ఆమోదించిన ఈ బిల్లును రాష్ట్రపతి దగ్గరకు పంపింది ప్రభుత్వం. ఈ బిల్లును పరిశీలించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆదివారం ఆమోద ముద్ర వేశారు. ఈ మేరకు రాష్ట్రపతి భవన్ గెజిట్ విడుదల చేసింది. దీంతో వీబీజీ రామ్జీ బిల్లు చట్టరూపం దాల్చగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చరిత్ర పుటల్లోకెక్కింది. వచ్చే ఏడాది ఏప్రిల్ 1 నుంచి ఈ పథకం అమలుకు సన్నాహాలు జరుగుతున్నాయి. అంతేకాదు, ఉపాధి హామీ 100 నుంచి 125 రోజులు పొడిగించారు. ఇక అంతా జరిగినా కాంగ్రెస్ మాత్రం కేంద్రంపై మాటల దాడి చేస్తూనే ఉంది. మహాత్మా గాంధీ పేరుతో ఉన్న పథకాన్ని తీసివేయడమేంటని నిప్పులు చెరుగుతోంది. పథకం పేరు మార్పు ముమ్మాటికి కుట్రే అంటున్నారు కాంగ్రెస్ అగ్రనేతలు.